రాష్ట్రవ్యాప్తంగా యోగాంధ్ర మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. కాకినాడ జిల్లా తునిలో మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్రలో ఎమ్మెల్యే యనమల దివ్య పాల్గొన్నారు. ప్రజలతో కలిసి యోగాసనాలు వేశారు. విశాఖలో జరగనున్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం విజయవంతం కావాలని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయంలోని అనివెట్టి మండపంలో యోగాసనాలు వేశారు. విశాఖలో జరగనున్న యోగాంధ్రకు అల్లూరు జిల్లా పాడేరు ఏజెన్సీ నుంచి వేలాది మంది విద్యార్థుల్ని 495 బస్సుల్లో తరలిస్తున్నారు. ప్రతి గిరిజన పాఠశాల వద్దకు బస్సులు వెళ్లి విద్యార్థుల్ని విశాఖకు తీసుకెళ్తున్నాయి. ఒంగోలు మినీ స్టేడియంలో యోగాంధ్ర సన్నాహక కార్యక్రమం జరిగింది. ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, విజయ్ కుమార్, కలెక్టర్ తమీం అన్సారియా కార్యక్రమంలో పాల్గొని యోగాసనాలు వేశారు. రేపు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కడప జిల్లా బద్వేలులోని బీవీఆర్ కళాశాలలో యోగాంధ్ర నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. సుమారు 5,000 మందితో యోగా చేయనున్నట్లు బద్వేలు ఆర్డీఓ చంద్రమోహన్ తెలిపారు.
సూర్యనారాయణ స్వామి దేవాలయానికి వచ్చి సోమవారం ఆశీర్వాదం తీసుకున్నాం.
లోగోలు దింపండి అబ్బా. పైకి ఎత్తేసారు. కెమెరా ఆయన దింపమని చెప్పు.
రేపు ప్రధానమంత్రి గారు, సీఎం గారు ఆధ్వర్యంలో విశాఖ నగరంలో ప్రపంచ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం.
సరిపోలేదు, ఏం రావట్లేదు.
సోమవారం ఆశీస్సులతో అది విజయవంతం అవ్వాలని, గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఏది సంకల్పించారో అది పరిపూర్ణం కావాలని, దీనికి సహకరించిన నరేంద్ర మోడీ గారు ఆరోగ్యం బాగుండాలని, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యం బాగుండాలని, నారా లోకేష్ గారు, మా మంత్రిమండలి కానీ లేకపోతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఈ రాష్ట్ర ప్రజానీకం, భారతీయులందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా సోమవారిని వేడుకున్నాం.